సునీత ఉంది. హాయ్ సునీత, చెప్పురా రే, మాట్లాడు ఒకసారి. ఇక్కడ సిగ్గుపడిపోతుంది, చీపురుతో తుడుస్తుంది పిల్ల పాపము, మొహమాటం పడిపోతుంది గాయస్. సునీత ఇటు చూడు, నిలబడు ఒకసారి. అరే చెల్లెమ్మా, ఇదేం పిండి అది చెప్పు?
బియ్యం పిండి.
బియ్యం పిండి. యా గాయస్ చూడండి, బియ్యం పిండితోనైతే మేము తోప అనేది వేస్తున్నాం అనమాట. ఇక్కడ ఏమొచ్చి ఇది వంట వండే సెక్షన్ అనమాట. ఇక్కడ ఏరా మీరు అందరు రా వంటకి? ఎందరు మంది వంటకి వంట చేస్తున్నారు? ఎందరు మంది?
ఉమ్.
ఎందరు ఎందరు వంట చేస్తున్నారు?
ముగ్గురు.
ముగ్గురా? ఇది పిండి ఆడించిందా మీరు దంచిందా?
దంచిందే.
మీరు దంచారా? చూడండి గాయస్, చాలా మంచిగా పని చేస్తారనమాట మా ఊర్లో పిల్లలు. ఇదనమాట
యా హాయ్ గైస్ అందరికీ. గైస్ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. చూడండి గైస్, ఇక్కడ ఇక్కడ ఈ పాప అయితే మనకు తోప వేస్తూ కనిపిస్తుంది కదా. అయితే ఈ తోప అనేది ఎందుకు వేస్తున్నాం అనేది మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. అయితే గైస్ మా ఊర్లో చిన్న ఫెస్టివల్ అనేది జరుగుతూ ఉందన్నమాట. ఆ ఫెస్టివల్కి మేము ఇలా తోపనైతే వేస్తూ తింటామన్నమాట. ఎందుకు వేస్తున్నాం అనే దాన్ని కూడా ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానన్నమాట. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. అయితే గైస్ ఈ వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చివరిలో వేసుకుని వెళ్ళండి. అయితే ఇక మా ఊరిని మా ఊర్లో పండగని చూసేద్దామా?
గాయస్ అందరికీ. గాయస్ నేను మీకు చాలా ఊర్లో అయితే చూపించడం జరిగింది, కానీ మా ఊరినే మీకు చూపించలేదు అనమాట. అయితే గాయస్ ఈ వీడియోలో మా ఊరిని అయితే చూసేసేయండి. ఇది మా మంచినీళ్ళ ట్యాంకు. ఇది చూడండి, ఇది కింద వీధి గాయస్. మాకు మూడు వీధులు ఉంటాయి. ఏం చేస్తుంది సత్య, ఏం చేస్తుంది వెళ్ళి మాట్లాడదామా? అయితే గాయస్ ఇక్కడ చూడొచ్చు, ఈ పిల్ల వచ్చేసి ఏంటిది ధాన్యం అయితే ఎండబెట్టింది అనమాట. అమ్మి ఇటు చూడు సునీత, ఇటు చూడు. యా గాయస్ మా ఊర్లో ఆడపిల్లలకి సిగ్గులు కూడా చాలా ఎక్కువ అనమాట, సిగ్గుపడుతూ ఉంటారు అనమాట. ఇది చూడొచ్చు సునీత, ఇటు చూడమ్మా. యా ఇది చూడొచ్చు సునీత, ఏంటిది ధాన్యం అనమాట, ఎండేసిన తీస్తుంది. మీకైతే ఇప్పుడు ఈ స్లాబ్ నుంచి మీకు ఊరిని చూపిస్తాను గాయస్. ఇదనమాట చూడండి ఊరు, అలా ఇదనమాట మొత్తం ఊరు వచ్చేసి. అలా ఒక టవర్ వచ్చింది మాకు కొత్తగా, బిఎస్ఎన్ఎల్ టవర్. ఇక్కడ చూడొచ్చు, ఇది కొండ, అలానే కొబ్బరి చెట్లు, ఇది మధ్య ఇది సునీత ఉంది. హాయ్ సునీత, చెప్పురా రే, మాట్లాడు ఒకసారి. ఇక్కడ సిగ్గుపడిపోతుంది, చీపురుతో తుడుస్తుంది పిల్ల పాపము, మొహమాటం పడిపోతుంది గాయస్. సునీత ఇటు చూడు, నిలబడు ఒకసారి.
యా గాయస్ మా ఊరిని చూపించడానికి గల కారణం ఏంటంటే గాయస్ అయితే మా ఊర్లో రేపు పండగ అనేది జరగబోతుంది అనమాట. అయితే గాయస్ ఈరోజు మా ఊర్లో ఈ గుడిని అలంకరణ అయితే చేస్తూ ఉంటారనమాట. చూడండి గాయస్ ఈ విధంగా మంచిగా అయితే చక్కగా అయితే గుడిని అయితే గడ్డితో అలానే పెద్ద పెద్ద ర్యాట్లతో అయితే నిర్మించడం జరిగింది. గుడి ఆకారంలో అయితే మీరు చూపిస్తాను మీకు లోపట లోపలికి వెళ్ళి నేను చాలా బాగుంటుంది. ర్యాట్లు చూడండి ఈ విధంగా అయితే ఉంటాయి అనమాట. గడ్డితోని ఈ విధంగా కట్టి చూడండి, ప్రతి ర్యాట్కి ఒక ఫిల్లర్లో అయితే వీళ్ళు ఒక గడ్డి గడ్డి ఏంటిది గడ్డి కట్టన అయితే పెట్టడం జరిగింది కదా, చూశారు. ఇది లోపల చూడొచ్చు మనకు ఈ విధంగా వీళ్ళు అలంకరణ అయితే చేస్తున్నారు అనమాట.
ఇక్కడ చూడొచ్చు గాయస్, ఇక్కడ పెద్ద పెద్ద ర్యాట్లు అయితే అసలు గుడిని ఈ విధంగా కూడా నిర్మించవచ్చు అనే దాంట్లోన ఆ నెంబర్ వన్ అనమాట ఇక్కడ మా ఊర్లో, మా ఊరోళ్ళు. రే రే ఇట్రా ఇట్రా రా. యా గాయస్ ఇక్కడ చూడొచ్చు, ఇటు రారా. యా గాయస్ ఇక్కడ చూడండి, ఇదనమాట గాయస్ శివలింగం. మీకు చూడండి క్లియర్ గా కనిపిస్తుంది ఇదనమాట. రేపు ఇంకా రేపైతే ఇంకా చాలా హడావిడిగా ఉంటది గాయస్. అయితే ఈ రోజు జస్ట్ ముస్తాబ్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. ఈ గుడిలో మామిడాకులు తెచ్చారనమాట తోరణాలకి. చూడండి గాయస్, ఈ పాప అయితే ఏం చక్కగానే ముగ్గులు అయితే వేస్తుంది. ఇదేం పిండమ్మా?
బియ్యం పిండి.
యా గాయస్ చూడండి, బియ్యం పిండితోనే ఆ అంటే ఇక్కడ చూడొచ్చు ఈ విధంగా అంటే ఇక్కడ ముగ్గులు అయితే పెట్టడం జరుగుతుంది అనమాట. ఏంటంటే ఇది బలి స్తంభం అనమాట. ఇక్కడ మేకను కానీ దేన్నైనా బలి బలి ఇవ్వడం జరుగుతుంది అనమాట. దీనికి అంటే ఈ గుడి ఈ గుడిలో ఆచారం అనమాట, దేనైనా మేకను కానీ ఏదైనా బలి ఇవ్వడం జరుగుతుంది అనమాట. అయితే దీంట్లోనే కట్టడం జరుగుతుంది. మన వాళ్ళు చూడొచ్చు ఏమని రాశారంటే ఇక్కడ చూడొచ్చు కుర్రోళ్ళు ఫ్రీ ఫైర్ అంట. మరి ఏం ఆలోచించి రాశారు మరి ఫ్రీ ఫైర్ అని రాశారనమాట. అయితే గాయస్ మీకు చూపిస్తాను, ఇక్కడ చూడొచ్చు ప్రతి అంటే ఇప్పుడు ప్రతి రాట మీద అనమాట ఇలా బొట్లు అయితే పెట్టడం జరుగుతుంది. ఇక్కడ ఇవి చూడొచ్చు. అయితే వీళ్ళు చూడొచ్చు లోపల కుర్రోళ్ళు వీళ్ళు నవ్వించడం జరుగుతుంది గాయస్. ఇక్కడ చూడొచ్చు వీళ్ళు కుర్రోళ్ళు అలానే అమ్మాయిలు అందరూ బొట్లు అయితే పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా లోపల అయితే చూడండి గడ్డితోనైతే అలానే వెదురు కర్రలతో నేయడం అయితే చాలా అద్భుతంగా అయితే నేయడం జరిగింది అనమాట. చూడొచ్చు ఇదనమాట. అయితే గాయస్ మీకు చూడొచ్చు శివలింగాన్ని అయితే మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను అనమాట. ఇదనమాట శివలింగము. అలానే వీళ్ళు చూడొచ్చు అక్కడ హోములు సస్తికులు ఇవన్నీ రాస్తున్నారు అనమాట వీళ్ళు. అయితే ఇక్కడ చూడొచ్చు ఈ పాపనైతే మనం మాట్లాడదాం ఇప్పుడు. ఆ నందిని ఇది చూడొచ్చు గాయస్. అయితే ఈ పాప పేరు వచ్చి నందిని అనమాట. నిన్నటి నుంచి ఈ రోజు నుంచి చాలా శ్రమపడి బొట్లు అయితే పెట్టడం జరుగుతుంది. ఇక్కడ ఈ అబ్బాయి మాట్లాడతాడంట, ఏం మాట్లాడతాడు చూద్దాం. ఆ మాట్లాడరా అబ్బాయి, చెప్పు హాయ్ చెప్పు.
హలో హలో బెదరు.
గాయస్ వీళ్ళు చూడొచ్చు ఒక మాట వీళ్ళు కుర్రోళ్ళు అనమాట. ఏంటంటే మన వాళ్ళు ఇక్కడ చూడు బొట్లు అయితే ఎట్టుతున్నాడు అనమాట చాలా అందంగా. అమ్మాయి కాదు కానీ ముగ్గులు అయితే బాగా చేస్తారు అటు చూడొచ్చు ఇదనమాట.
Free Fire India.
అయితే ఇది వంట చేసే బ్యాచ్ గైస్, అది అక్కడ వేరే బ్యాచ్ అనమాట. బుట్లు అవన్నీ పెట్టుతుంటారు అక్కడ వీళ్ళు. ఇది ఇక్కడ వంట చేయడానికి అనమాట. ఊర్లో అబ్బాయిలు అక్కడ ఇది మొత్తం ఏంటి ఆ గుడిని కట్టుకోవడంలో అబ్బాయిలు అయితే చూసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఆడోళ్ళు అయితే బొట్లు అవన్నీ పెట్టుకోవడం పెట్టడం జరుగుతూ ఉంటుంది అనమాట. అయితే వీళ్ళు రైస్ని దండి వీళ్ళు వాళ్ళకి అంటే రైస్ కానీ ఏదైనా చేసుకుని తింటారు అనమాట. అయితే వీళ్ళు ఈరోజు స్పెషల్గా తోప అయితే వేస్తున్నారు అనమాట. యా అరే చెల్లెమ్మా, ఇదేం పిండి అది చెప్పు? బియ్యం పిండి. యా గాయ్స్ చూడండి, బియ్యం పిండితోనైతే మేము తోప అనేది వేస్తున్నాం అనమాట. ఇక్కడ చూడొచ్చు, ఈ గుడిలో అక్కడ లోపల ఉన్న అమ్మాయిలు అయితే అలంకారాలు చేస్తున్నారు అనమాట. ఇక్కడ ఏమొచ్చి ఇది వంట వండే సెక్షన్ అనమాట. ఇక్కడ ఏరా మీరు అందరు రా వంటకి? ఎందరు మంది వంటకి వంట చేస్తున్నారు? ఎందరు మంది? ఎందరు ఎందరు వంట చేస్తున్నారు?
ముగ్గురు.
ముగ్గురా? ఇది పిండి ఆడించిందా మీరు దంచిందా?
దంచిందే.
మీరు దంచారా? చూడండి గాయ్స్, చాలా మంచిగా పని చేస్తారనమాట మా ఊర్లో పిల్లలు. ఇదనమాట. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మా మేనకోడలు ఆ తోప అనేది వేస్తుంది.
మంగా మంగాదానే
ఇది మా అత్త, వీళ్ళకి హెడ్ అనమాట, పెద్ద అనమాట.
వాకన తోంపద గాడి పట్టారన్న మామ.
తిప్పంజలి వేగంగా తిప్పదు, స్లోగా తిప్పుతున్నాం, అది ముద్దలు అయిపోద్ది
అదే నీకు వచ్చింది అంతే అంతే.
అంతే. పని వచ్చిన పిల్లలే, పర్లేదు మంచిగానే.
యా హాయ్ గైస్, ఇక్కడ చూడొచ్చు ఇతనేమొచ్చి ఈ గుడిలోనికి పెద్ద పూజారి అనమాట. అయితే గైస్ ఇతను ఈ ఆ ఘట్టాన్ని అయితే ప్రతి ఒక్కరి చేతికి ఇచ్చి అంటే ఆశీర్వాదం తీసుకొని ఇస్తాడనమాట. అయితే గైస్ నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఏం కోరికలు ఉన్నా కానీ ఈ గుడికి వచ్చి మనం ఏ కోరికలు కోరుకున్నా కానీ కోరికలు అయితే నెరవేరిపోతాయి. ఊరి పేరు వచ్చేసి గైస్ మీకు లాస్ట్లో మెన్షన్ చేస్తాను. యా గైస్ వీళ్ళు ఈ విధంగా ఎందుకు డ్యాన్స్ చేస్తున్నారంటే వీళ్ళకి ప్రతి ఒక్కరి ఒంట్లోనికైతే దేవుడైతే రావడం జరిగిందనమాట. అందుకనే వీళ్ళు ఈ విధంగా అయితే డ్యాన్స్ చేయడం జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే గైస్ మీరు ఈ వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, మీకు ముందు మొత్తం ఎక్స్ప్లెయిన్ అయితే మీకు చేస్తానన్నమాట. నిజంగా గైస్ అసలు అమేజింగ్ ఉంటుంది ఈ ఊర్లో ఈ చిన్న ఫెస్టివల్ అనమాట. అయితే గైస్ ఇక్కడ నిజంగా అప్పుడు పూర్వకాలం నుండి ఒక శివలింగం వెలిసిందంటే నిజంగా ఈ ఊరు గ్రామంలో ఈ ఊరు గ్రామస్తులు చేసుకున్న పుణ్యం అనమాట. నిజంగా గైస్ ఈ ఊరికి మీరు రండి దర్శనానికి. ప్రతి అంటే దీపావళి మర దీపావళి తర్వాత ఒక పది పదిహేను రోజుల తర్వాత అయితే ఈ ఊర్లో ఫెస్టివల్ అనేది జరుగుతుందనమాట. చాలా బాగుంటుంది గైస్ నిజంగా. యా గైస్ ఇక్కడ చూడొచ్చు మనకు పూజ అయితే ఆరంభం అయిపోయింది అనమాట. ప్రతి ఒక్క భక్తులు అయితే ఇక్కడికి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టి వాళ్ళు తమ కోరికలు ఏమైనా ఉంటే ఆ కోరికలు అయితే దేవుని దగ్గర అయితే చెప్పడం జరుగుతూ ఉంటుందన్నమాట. అలానే వాళ్ళు చెప్ వాళ్ళు కోరుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి అనమాట. చూడొచ్చు ఏం చక్కగా మనకైతే గుడి నిర్మాణం అయితే మనకు కనిపిస్తుంది అనమాట వెదురు కర్రలతో. ఇక్కడ చూడొచ్చు వాళ్ళు కొబ్బరికాయలు కొట్టి వాళ్ళకి ఏదైనా తీర్థము అలాంటి అలానే ప్రసాదం ఇచ్చి ఇక్కడ నుండి ప్రతి ఒక్కొక్కరిని అయితే పంపించడం జరుగుతూ ఉంటుందన్నమాట.
అయితే గైస్ భక్తులకు కొబ్బరికాయలు కొట్టి వాళ్ళకైతే పంపించడం జరుగుతుంది.
ఇక్కడ చూడొచ్చు తీర్థాలు అలానే అక్కడ.